నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు అంగరంగ వైభవంగా సుజ్జిస్ మేకవర్ వన్డే గ్రాండ్ సెమినార్ ప్రోగ్రాంని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిసర్ కింగ్ మహేష్ మరియు పావని అయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు బ్యూటీషియన్స్ 70 మంది పాల్గొని బ్యూటీ మేకప్ మీద అవగాహన కార్యక్రమంలో భాగంగా హైడ్రా ట్రీట్మెంట్, ఇయర్ లాక్ తదితర వాటిపై అవగాహన, నూతన ఒరవడి సంబంధిత టిప్స్ తెలపటం జరిగింది. నగరాలలో మాత్రమే ఇటువంటి సెమినార్లు జరుగుతాయి. ఇటువంటివి నెల్లూరులో జరగటం శుభదాయకమంటూ భవిష్యత్తులో ఇటువంటి సెమినార్లను మరెన్నో నిర్వహించాలని సుజ్జిస్ బ్యూటీ పార్లర్ అధినేత సుజ్జి తెలిపారు. కార్యక్రమంలో బ్యూటీ పార్లర్ ఓనర్స్ ఝాన్సీ, గౌరీ, విమల, ప్రీతి, విద్యార్థులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
టాపిక్స్ అయితే ఇచ్చాము. సెమినార్కి చీఫ్ గెస్ట్గా మహేష్ కింగ్, సిజర్ కింగ్ మహేష్ సార్ వస్తున్నారు. దీంట్లో టాపిక్స్ వచ్చేసి అయితే ఫస్ట్ వన్ హైడ్రా పెట్టాము. హైడ్రా వల్ల ఏంటంటే చాలా యూసెస్ ఉంటాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అవుతాయి. దానివల్ల హైడ్రా నేర్పిస్తున్నాము. ఇంకోటి వచ్చి ఇయర్ లాక్ ట్రీట్మెంట్ పెట్టామండి. చాలా మందికి ఇయర్ లాక్ అంటే చెవి బాగా సాగిపోయి తెగిపోతుంది కదా, వాళ్ళకి లాక్ ఎలా చేయాలి ఏంటనేది నేర్పిస్తున్నాము. ఇంకోటి వార్ట్స్ రిమూవ్, పులిపిర్లు ఫేస్ మీద ఎక్కువగా వస్తున్నాయి 30+ పైన వాళ్ళకంతా. దాన్ని ఎలా రిమూవ్ చేయాలి ఏంటి అనేది ఈరోజు బ్యూటిషియన్స్ అందరికీ క్లారిటీగా, క్లియర్గా ఈ టుడే క్లాస్లో అయితే బాగా నేర్పిస్తున్నాము. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఒక స్టెప్ ముందుకెళ్ళినట్టు ఉంటుంది. ఇది కొంతమంది వరకే వచ్చు, నేర్చుకోని వాళ్ళకి కూడా ఇది బాగా బెనిఫిట్ ఉంటుంది. ఇది నేర్చుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళినట్టు ఉంటుంది. దానివల్ల అయితే క్లాస్ అటెండ్ చేశాం సార్.
సుమారు ఎంతమంది దీంట్లో పాల్గొన్నారు?
సార్, యాక్చువల్గా మేమైతే 70+ ఉన్నారు సార్. 50+ అనుకున్నాము. వాళ్ళు ఇంట్రెస్ట్తో ఇది మనం నేర్చుకోవాలి అనే ఒక ఇంట్రెస్ట్తో ఎక్కువ మంది మాకు రావటం జరిగింది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఫ్యూచర్లో ముందుకెళ్తారు. ఇట్లాంటి సెమినార్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళు రావటం వల్ల, ఒక్కటి నేర్చుకోవాలంటే పేమెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. ఇలా అందరూ కలిసి నేర్చుకుంటే పేమెంట్ కూడా చాలా తక్కువ.
ఈ సెమినార్కి మీరు ఏమైనా సర్టిఫికేట్ ఏమైనా ఇస్తున్నారా వచ్చిన వాళ్ళకి?
సర్టిఫికేట్ అండ్ ట్రోఫీ స్పెషల్ గెస్ట్గా వస్తున్న సిజర్ కింగ్ మహేష్ సార్ చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది సార్ దీనికి.
ఇది ఎప్పటి నుంచి ఎప్పటి దాకా జరుగుద్ది?
Sir, morning 10:30 to evening 5 దాకా జరుగుతుంది.
అంటే జనరల్గా ఇది బ్యూటీషియన్స్కైనా లేకపోతే ఎవరైనా హోమ్ గర్ల్ వాళ్ళు కూడా యూజ్ అవుతుంది?
ఓన్లీ బ్యూటిషియన్స్ మాత్రమే సార్. వాళ్ళకి నేర్చుకొని ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచిగా చేయాలనేది లేని టాపిక్స్ని తీసుకొచ్చి వాళ్ళకి నేర్పిస్తున్నాం సార్. వాళ్ళు ఎవరైతే నేర్చుకోకుండా ఉంటారో ఈ టాపిక్స్, వాళ్ళకి మనం ఈ విధంగా క్లాసెస్ కండక్ట్ చేసి వాళ్ళకి నేర్పిస్తాం.
మీ పేరండి?
సుజీ అండి.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.